హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము ఫిష్ తవా ఫ్రై చేసుకుంటున్నాము. ఆల్రెడీ మన ఛానల్లో ఫిష్ ఫ్రై ఉంది, బట్ ఆ ఫ్రైకి ఈ ఫ్రైకి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఇది కంప్లీట్గా తవా మీద ఫ్రై చేసుకుంటాం అన్నమాట. So let's start. ముందుగా చేప ముక్కలను తీసుకుని వాటిని ఉప్పు మరియు పసుపు కూడా వేసుకుని శుభ్రంగా వాసన పోయేటట్టుగా వాష్ చేసేసుకోవాలన్నమాట. సో వాటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దానికి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసేసుకుందాము. సో దానికోసం రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసం, one spoon salt, one spoon కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఫిష్ కర్రీ మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఇంకా హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా కొంచెం ఒక వన్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఈ మసాలాని. సో ఇందులో మనకి కార్న్ఫ్లోర్ కానీ వేరే వేరే పిండ్లు కూడా మనం ఏం వేసుకోకర్లేదు. సో దీన్ని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన ఫిషెస్కి పట్టేటట్టుగా ఉండాలి కదండి మసాలా అనేది. సో అలా కలిపేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని కూడా చేప ముక్కలకు మంచిగా పట్టించేసేయాలి. సో చూడండి, ముక్కకి ఇలా పట్టించేసేయాలన్నమాట. మిగిలిన ముక్కలకు కూడా అలానే చేసేయాలన్నమాట. సో ముక్కలన్నిటికీ కూడా మసాలాని మంచిగా పట్టించేసాం కదండి. సో ఇప్పుడు దీన్ని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో పావు గంట తర్వాత తవా ఫ్రై పెట్టేసుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత చేప ముక్కలను మంచిగా ప్లేస్ చేసేసుకోవాలి ప్యాన్ మొత్తం కూడా. సో ఇలా చేప ముక్కలన్నీ పెట్టేసుకొని వెంటనే కదపకూడదండి. సో కొంచెం సేపు అలా ఫ్రై అనివ్వాలి. పైనుంచి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. సో ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే ఇలా అట్లకాడతో అయిపోతుంది. ఒకవేళ అవ్వకపోతే ఇంకొక గరిట సపోర్ట్ తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ట్విస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా మనకి ఫ్రై అవ్వాలి, ప్లస్ లోపల మనకి ఫిష్ అనేది కుక్ అవ్వాలన్నమాట. సో తక్కువ ఆయిల్తోనే మసాలా కూడా మంచిగా చేప ముక్క లోపల వరకు పడుతుంది కాబట్టి సో కలర్ చేంజ్ అవుతూ వస్తుంది కదా. అలాంటి టైంలో ఒక్కొక్క one one spoon oil add చేసుకుంటూ చేసేసుకుంటే మనకి ఈజీగా ఈ ఫ్రైని చేసేసుకోవచ్చు.
సో ఫిష్ ఫ్రైకి మంచి టేస్ట్ని ఇచ్చేది ఏమైనా ఉంది అంటే కనుక అది కరివేపాకు మాత్రమే. సో ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా పైనుంచి వేసేసుకుని మంచిగా ఫిష్తో పాటు ఫ్రై చేసేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇట్లా వేసేసుకుని చేప ముక్కలను టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఈ ఫ్రై మొత్తం కూడా medium to low, low to medium ఈ ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలండి. సో మనకి ఫిష్ తవా ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏమీ అవసరం లేదు. ఈ చేప ఫ్రైని నార్మల్గా కూడా తినేస్తారు చాలామంది అయితే. ఇంకా పప్పుచారులోకి చారులోకి అయితే బెస్ట్ కాంబినేషన్ ఇది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మరి మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.